వర్షాకాలంలో, చలికాలంలో ఇంట్లో ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలి, 24 గంటలు మన ఇల్లు మంచి సువాసన వెదజల్లుతూ ఉండాలంటే ఒక సింపుల్ చిట్కా, ఈ చిన్న బాటిల్ చేసే అద్భుతంతో మన ఇల్లు సువాసన వెదజల్లేలాగా చేసుకోవచ్చండి. జస్ట్ చూశారు కదా, ఈ చిన్న బాటిల్ 20 రూపీస్. అదే పెద్ద బాటిల్ అయితే ఒక 50 రూపీస్ ఉంటుంది. ఇంకా పెద్దది అయితే 100 రూపీస్ ఉంటుందండి. ఈ పౌడర్ వచ్చేసి జవ్వాదు పౌడర్. ఇది ఎక్కడైనా మీకు దొరుకుతుంది. ఎక్కువగా పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతుంది. పూజలకి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా వాసన విషయానికి వస్తే మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుందండి. దీని ముందు ఎలాంటి పర్ఫ్యూమ్స్ కూడా మంచి సువాసన వెదజల్లేలా చేసుకోవాలనుకుంటే ఇలా ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని అందులో కొంచెం జవ్వాదు పౌడర్ వేసేసి ఇలా పువ్వులు డెకరేషన్ కోసం వేసుకోండి.
ఇల్లంతా
పువ్వులు వేయకపోయినా పర్వాలేదు, నీళ్ళల్లో ఇది కొంచెం వేసి పెట్టామంటే ఇల్లంతా మంచి సువాసన వెదజల్లుతుంది. ప్రోడక్ట్ లింక్ కోసం కమెంట్లో లింక్ అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.